దేవీ స్తోత్రాలలో లలితా పంచరత్నం ఒక ప్రత్యేకమైన స్తోత్రం. లలితాదేవి యొక్క స్వరూపాన్ని, శక్తిని, భక్తుల పట్ల చూపించే కరుణని కళ్లకు కట్టినట్టుగా చెబుతుంది ఈ స్తోత్రం. లలితా పంచకం అనే నామముతో ప్రసిద్ధమైన ఈ లలితా పంచరత్నం జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి కృతం చేసి మనకు అందించారు. ఈ స్తోత్రంలో శక్తివంతమైన దేవీనామాల సైతం ఇనుమడింపబడ్డాయి. లలితా పరమేశ్వరి కృప కొరకు భక్తులు అన్ని వేళలా స్తుతించదగ్గ గొప్ప స్తోత్రం ఈ లలితా పంచరత్నం. ప్రాతకాలమున శుద్ధి అయి భక్తితో పఠించటం వలన లలితాంబిక ప్రసన్నమై శీఘ్రముగా సౌభాగ్యాన్ని, విద్యను, సిరిని, అనంతకోటి కీర్తిని ప్రసాదించగలదు. ఇటువంటి అద్భుతమైన శక్తివంతమైన స్తోత్రాలను చదవలేకపోయినా వింటూ భావాన్ని అర్థం చేసుకుంటూ అమ్మ యొక్క కృపకు పాత్రలు అవుదాం. దేవీ దేవతలు పులకరింపచేసేటటువంటి అనేక అద్భుత స్తోత్రాలను శంకర భగవత్పాదుల వారు మనకు అందించారు. చదవలేకపోయినా కనీసం వినుటూనైనా భావాన్ని అర్థం చేసుకుంటూ పరదేవత యొక్క కృపకు పాత్రులవుదాం. ప్రతి ఉదయాన్ని లౌకిక అవసరాల కోసమే కాకుండా ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా కృషి చేద్దాం. అత్యంత ఉన్నతమైన ఈ మానవ జన్మని సార్థకం చేసుకుందాం. ఎన్నో కఠోరమైన ఉపవాసాలు, పూజలు చేయలేకపోయినా కనీసం ఈ స్తోత్రాలను ప్రతి ఉదయం వినటం వలన సుఖ దుఃఖాలతో కూడుకున్న ఈ జీవితాన్ని ఒక నావలాగా సులభంగా దాటించి మోక్షాన్ని ప్రసాదించగలవు. ప్రతిరోజు మంచి ఉదయంతో రోజంతా ప్రశాంతంగా, సంతోషంగా ఉంచగలిగేటి ఇటువంటి స్తోత్రాలను వింటూ, పఠిస్తూ నేర్చుకుందాం.